వాళ్ళు తీసుకున్నారు మేడం. నేనైతే ముందు నుంచి కూడా గ్రూప్‌లో పెడుతున్నాను. నేను ముందు అసలు గ్రూప్‌లో నేను వాయిస్ అస్సలు ఇవ్వలేదు. అందరి వాళ్ళ బాధలనేది నేను అబ్జర్వేషన్ చేస్తున్నాను. కంటిన్యూగా ఒక ఫోర్, ఫైవ్ డేస్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు గ్రూప్‌లో. ఆ మెసేజ్ చూస్తూ, చూస్తూ ఉన్నప్పుడు ఆ గ్రూప్‌లో ప్ర పావని గారున్నారు, ప్రసాద్ ఉన్నారు, ప్రశాంత్ కూడా ఉన్నారు. కానీ వీ జనాలు చెప్తున్న మెసేజ్‌లు వింటున్నారు. వాళ్ళు పెడుతున్న మెసేజ్‌లు చదువుతున్నారు. అయినా యథాతథంగా మళ్ళీ సాయంత్రం రాగానే, నైట్ రాగానే కంపెనీ కోసమే చెప్తున్నారు. కంపెనీ బాగు కోసమే చెప్తున్నారు. ఇంకా కంపెనీ ఇంకా సంపాదించుకోవాలనే ఉద్దేశంతోటి చెప్తున్నారు. ఇంకా జనాలు మోసపోవాలనే ఉద్దేశంతోటే చెప్తున్నారు గానీ, ఈ బాధితుల గురించి ఒక్క మాట కూడా చెప్పట్లేదండి వాళ్ళు. అందుకోసం నేను నెక్స్ట్ సి సిక్స్త్ డే రోజు నేను ఒక వాయిస్ రికార్డ్ పెట్టాను. ఏవండీ పావని గారు ఏవండీ పావని గారు, మీరు ఎంతసేపు మీరు కంపెనీ గురించే చెప్తున్నారు. డే మొత్తం ఇంతమంది వాళ్ళ బాధలు చెప్తున్నారు. ఏ వాళ్ళు ఏ రకంగా లాస్ అయ్యారు, వాళ్ళ అప్లైనర్స్ ఏం చేస్తున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి వాళ్ళ బాధలు చెప్తున్నారు కదా! మీకు ఈ బాధలు వినపడట్లేదా? ఎంతసేపు మీరు ఇప్పటివరకు కంపెనీ గురించే చెప్పారు. ఇప్పుడు కూడా కంపెనీ గురించే చెప్తున్నారు. నీకు సిగ్గు లేదా? అని చెప్పేసి నేను ఇంకొక ఒక మాట అన్నానండి. అది ఆమె పర్సనల్‌గా తీసుకొని ఆహ్, ఆ రోజు నైటు వాళ్ళ హస్బెండ్‌కి బాగా డ్రింక్ చేపిచ్చి నన్ను పర్సనల్‌గా అబ్యూజ్డ్‌గా వాళ్ళే మాట్లాడారు.
ఓకే.
వాళ్ళు నన్ను పర్సనల్‌గా తీసుకున్నారు. నేను ఇప్పుడు కూడా నేనేం పర్సనల్‌గా తీసుకోవట్లేదండి ఇది ఈ విషయంలో.
ఓకే మేడం, మరి ఇంత జరుగుతున్నా మీరు ఈ ఛానల్ ద్వారానే ఇంత జనానికి న్యాయం చేయాలని వచ్చారు?
ఎందుకంటే తను కూడా ఒక మంచి ఉద్దేశంతోటే కదా! నష్టపోయిన వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోటే తను ముందుకొచ్చారు.
ఓకే.
తను ముందుకొచ్చారు. తనంతే తను నా గురించి తెలుసుకొని నాకు ఫోను చేసి మాట్లాడినప్పుడు నాకు కూడా సపోర్ట్ అవుతది కదా!
ఆహా!
ఇదే కాకుండా ఇంకో రెండు, మూడు ఛానెల్ కూడా నాకు ఫోను చేశారు. కానీ ఆ!
ఆ, అదే మేము అడిగేది. రెండు మూడు ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, మీరు ఈ ఛానల్లోనే ఎక్కువగా.
అవును. బాలు గారు కూడా, బాలు అనే అతను కూడా నాకు ఫోను చేశారు. ఇంకోటి ఏ టు జెడ్ అని చెప్పేసి మహబూబ్ నగర్ నుంచి రాజేంద్ర రాఘవేంద్ర అతను కూడా నాకు ఫోను చేసి మాట్లాడారు. కాకపోతే ఈ సిరీస్‌లో కంటిన్యూగా తను ఇంకా వేరే దాని గురించి కాకుండా తన దృష్టి మొత్తం స్పాట్ లోన్ బాధితుల మీదే పెట్టి అప్‌లోడ్ చేస్తున్నాడు కాబట్టి నేను దీంట్లో ముందుకెళ్తున్నానండి. హ్మ్.
Okay madam.
అది ఇది పర్సనల్ లేదు ఏమీ కాదు.
మరి సింహ సార్ని మీరు ఎప్పుడన్నా కలిసి మాట్లాడటం కానీ, అట్లా మీ ఇద్దరు కలిసి ఉద్యమం చేయడం కానీ ఏమన్నా జరిగిందా మేడం?
లేదండి. పర్సనల్‌గా మేము కలవలేదు. కాకపోతే ఫోన్‌లో మాట్లాడుకోవడమేనండి.
ఇంతవరకు ఎప్పుడు కలవలేదు.
కలవలేదండి.
ఇప్పుడు కలుస్తున్నారు.
అవును.
ఇప్పుడు కలిసారా? ఇప్పుడు కలుస్తారా?
అవును. కలు కలుస్తాం. కలుస్తాం.
కలుస్తారు ఈరోజు.
హ్మ్. ఈరోజు. వచ్చారు కూడా ఆల్రెడీ.
సారు వచ్చారా?
ఆ!
ఓకే. మరి ఆ గ్రేట్ పర్సన్ని మాకు కూడా ఒకసారి పరిచయం చేస్తే మేడం, ఆయనతో కూడా ఒక కొన్ని విషయాలు మాట్లాడతాము. నమస్తే సింహ సార్.
నమస్తే అండి.
మేడం గారు చెప్తున్నారు ఇప్పటి వరకు ఇట్లా జరుగుతుంది అని. అవి ఎంతో మంది యూట్యూబ్ ఛానల్స్లో ఉన్న ఒక్క మీ ఛానల్లోనే ఎందుకు వస్తున్నాయని మేడం గారిని అడిగితే మీరు కూడా దానికోసమే పోరాటం చేస్తున్నాను అన్నారు. ఆమంటే బాధితురాలు కాబట్టి చేస్తున్నారని చెప్పారు. మరి మీరు సార్?
నేను బాధితుడినే. ముఖ్యంగా చెప్పాలంటే స్పాట్ లోన్‌లో ఒక బాధితుడిని. కాకపోతే ఏంటంటే ఆ బాధలు జరుగుతాయని తెలిసి నేను ముందుగానే డ్రాప్ అయ్యి వచ్చిన వ్యక్తిని అనమాట.
ఓహో,
అంటే నేను ఎంటర్ అయ్యి తర్వాత ఎన్నో యూట్యూబ్‌లో వీడియోస్ అప్‌లోడ్ చేస్తూ వస్తున్న క్రమంలో సీనియర్స్ నుంచి ఏమన్నా ఎంకరేజ్‌మెంట్ ఉంటదనుకున్నాం. ఎక్కడ సీనియర్స్ సపోర్ట్ కాదు కదా! డైలీ కాల్ కూడా చేసేది లేదనమాట. ఎందుకంటే మేము వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేసినాం, వాళ్ళే వెళ్ళిపోతారు అనుకునే భ్రమలో ఉన్నారు. సరే మేము మోటివేషన్ చేసుకుంటూ వెళ్తున్నాం. కంపెనీ దాకా తీసుకెళ్తాం అనుకున్నాం. కంపెనీ కొన్ని కొన్ని డౌన్‌లైన్ పర్సన్ కొన్ని డౌట్లు అడుగుతున్నారు. కంపెనీ స్టాండర్డా? కంపెనీ ఎంతకాలం ఉంటది? కంపెనీ అసలు ఎండీ ఎవరు? మీరు కలిసారా? యూట్యూబ్‌లో ఎంత ప్రమోషన్ చేస్తున్నారు కదా! మీరు ఎండీని కలిసారా? ఇలా మాట్లాడుతున్నారు. ఆయన మనం ఎప్పుడు కలవలేదు. మరి ఇలా ప్రశ్నలకి మనం జవాబు చెప్పాలంటే ఇవన్నీ జరగాలి కదా అని చెప్పేసి నేను ఎండీని కలవాలనుకుంటున్నా సార్, నాకు ఆయన నెంబర్ ఇవ్వండి అని అంటే అప్లైనర్స్ ఎవ్వరు కూడా ఆయన నెంబర్ ఇవ్వలేకపోయారు.
ఇవ్వలేక మరి అప్లైనర్స్ ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ దగ్గర లేదనా, లేకపోతే ఉండి ఇవ్వకూడదనా?
వాళ్ళు ఆల్రెడీ ఆయన పెట్టే ఇది ఫిలిం నగర్లోనే ఎక్కడో పెట్టారనమాట మీటింగ్, రామోజీ ఫిలిం సిటీలో. ఆ పెట్టినప్పుడు వీళ్ళు కూడా వెళ్ళామని చెప్పి వాళ్ళ ఫోటోలు కూడా అప్లోడ్ చేశారు.
ఫొటోస్ ఉండి కూడా ఎండి గురించి తెలియదు.
తెలియదు అంటున్నారు, ఫోన్ నెంబర్ లేదంటున్నారు, ఆఫీస్ అడ్రస్ అడిగితే ఏదో ఫోటోలు పంపించారు.
వార్డ్ వైజ్ జోక్ సార్ ఇది. ఫొటోస్ దిగి కూడా ఎండి గురించి తెలియదు అంటే వార్డ్ వైజ్ జోక్ అది.
ఆఫీసు అడ్రస్ కూడా ఫోటోలు తీసి పంపించారు. సరే అని చెప్పేసి నాకు హైదరాబాద్లో ఒక టీం ఉంటే వాళ్ళు జాయిన్ అవుతామంటే నేను అక్కడ చెప్పాను అనమాట, అక్కడ ఆఫీస్ అడ్రస్ ఉంది, నీకు మోటివేషన్ మొత్తం నేను చేస్తాను, ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళి ఎండీ సార్ని కలవమన్నా. అడ్రస్ పెడితే అక్కడ పోతే ఒక్క గోడలు తప్ప ఏమీ లేదన్నారు, తాళం వేసి ఉంది అన్నారు.
వా
అంటే వాళ్ళు ఆ రోజు మరి ఎంతవరకు Fake address.
అంటే ఫేక్ అడ్రస్ ఇచ్చారా? Okay,
తీరా చూసి వాళ్ళు అన్నారు ఇది ఫేక్ అట్టుకుంది, మీరు జాయిన్ అవ్వద్దు, మీరు ఎందుకంటే యూట్యూబ్లో చెబుతున్నారు కాబట్టి మీ మీదకే వస్తుందని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల నేను వన్ వీక్ కంటిన్యూషన్ ఉండేసి వన్ వీక్ తర్వాత నా టీంని తీసుకొని పక్క టీం ఇంకా వేరే కంపెనీలోకి వెళ్ళిపోయాను అనమాట. ఆ విధంగా నాకు దాని మీద వ్యతిరేకత ఏర్పడ్డది.
అది సార్ ఇప్పుడు మొన్న ఒకసారి మీ వీడియోస్లో చూసాము, వేరే మేడం క్వశ్చన్ చేశారు, ఆవిడ సీనియర్ మేడం అనుకుంటా స్పాట్ లోన్లో, ఈసారి మా మీద దాడి చేస్తున్నట్లు ఇన్ని వ్యూస్ వీడియోస్ పెడుతున్నారు, కానీ ఈసారి వేరే కంపెనీస్లో కూడా వర్క్ చేస్తున్నారు కదా, ఆయన చేస్తుంది న్యాయమా అనేసి పెట్టారు కదా, అది దానికి మీ సమాధానం?
న్యాయము అంటే మనం తప్పులు చేయొచ్చు, కానీ ఎంతవరకు చేయొచ్చు, అది తప్పని మనకి తెలిసినప్పుడు కూడా చేస్తే తప్పు. అది మనకి తెలియక ఎంటర్ అయ్యాం. అయితే మాత్రం ఏం చేసినాం, నేను స్పాట్ లోన్లో నష్టపోయినప్పుడు నా టీం ఉన్నది, దాన్ని బయటికి తీసుకొచ్చిన, దాంట్లో ఉన్న చిట్ట చివరి పర్సన్ వరకు నష్టం వస్తుంది అనుకుంటే మిడిల్ వరకు లాభాలు సంపాదించాను. లాస్ట్ పర్సన్ నష్టపోతున్నారంటే వాళ్ళకి నెక్స్ట్ కంపెనీలో నా సొంత అమౌంట్లో పెట్టుకుని ఐడీస్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ చేత బిజినెస్ చేయించాను. అక్కడ అది మనం ఎప్పుడైతే నేను స్పాట్ లోన్ మీద దాడి చేయడం స్టార్ట్ చేశానో వాళ్ళ లీగాలిటీలు వీళ్ళ లీగాలిటీ అన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఫ్రాడ్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి అన్ని లీగాలిటీగా ఉన్న ఒక సంస్థను ఎంచుకొని అక్కడ నా టీం మొత్తాన్ని తీసుకుపోయి అందులో అలర్ట్ చేసుకొని వాళ్ళకి ఐడీలు ఇచ్చేసి వాళ్ళ బిజినెస్ చేయించుకుంటున్నా. అయితే ఇక్కడ నేను చేస్తున్న ప్రతిదీ ఏంది, నా టీము అనుకున్న ప్రతి ఒక్కరిని నష్టపోకూడదు అని చెప్పేసి నా టీం నేను తీసుకుపోయినా. ఇప్పుడు నా టీం నుంచి నా దగ్గర వ్యతిరేకత లేదు. వ్యతిరేకత ఉంటే ఇప్పుడు ఎవరన్నా నా టీంలో వంద నెంబర్కి ఫోన్ చేయండి. ఎందుకంటే నేను ఏ కంపెనీలో ఉన్నా నా ఐడి తీసుకోమనండి. ఐడి తీసుకుని అందులో ఉన్న వందో పర్సన్కి కాల్ చేయమనండి. మొదటి వాళ్ళంటే నాకు సపోర్ట్కి ఇస్తారు, వందో వ్యక్తి మీకు సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి నాకు లింకులు ఉండవు కాబట్టి నేను వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నా లేదా తెలియాలి అంటే వందో పర్సన్ చేసి మీకు సింహ ద్వారా మీకు న్యాయం జరిగిందా లేదా అని అడిగితే వాళ్ళు అసలైన నిజం వాళ్ళు చెబుతారు. నా టీంలో ఎక్కడా కానీ అలాంటి నిరసనలు లేవు.
ఓ
ఉన్నాయన్నా కానీ నేను క్లారిఫై చేసుకుంటా, వాళ్ళు క్లారిఫై చేసుకుంటే చాలు.
Okay sir. మరి ఆ స్పాట్ లోన్‌లో కొంతమంది సీనియర్స్‌ని ఎవరినన్నా డౌట్స్ అడిగినా, ఇప్పుడు ఈ కంపెనీ పొజిషన్ గురించి అడిగినా, నువ్వు మా టీం కాదు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మాకు టైం వేస్ట్ అని కొంచెం ర్యాష్‌గా ఆన్సర్ ఇస్తున్నారు. మరి అలాంటప్పుడు మీరు మాత్రము ఎందుకు అందులో నుంచి వచ్చేసాక కూడా ఇంకా దాని గురించి అట్లా మాట్లాడటం, వాళ్ళకి సపోర్టింగ్ చేయటం, అసలు వాళ్ళు అందులో ఉండి ఇన్కమ్ తీసుకునే వాళ్ళకే లేని రెస్పాన్సిబిలిటీ మీకేంటి అనేది పబ్లిక్ టాక్ సార్.
ఎస్, అంటే మనం ఒక ఊర్లో పుట్టాము, ఆ ఊరు నుంచి డెవలప్ అయ్యి పక్క ఊరికి వచ్చేసాము. అయితే ఇప్పుడు మనం పుట్టిన ఊరిని మర్చిపోవాలంటారా?
మర్చిపోం కదా సార్ ఎప్పటికీ.
<laughs> ఇప్పుడు నేను చేస్తుంది అదే.
కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోం.
నేను సామాన్య జనాలలోంచి వచ్చిన లీడర్స్ మాత్రమే. అంటే నేను ఒకప్పుడు ఈ పొజిషన్ నుంచి వచ్చిన వ్యక్తిని, ఈ పొజిషన్ వచ్చి వచ్చి అందులో మెలకువలు నేర్చుకుంటూ వెళ్ళి మోటివేషన్ చేసుకుంటూ వెళ్ళి తెలియని నాలెడ్జీ పర్సన్స్ నాలెడ్జీ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళని మోటివేషన్ చేసుకుంటూ వచ్చి జనాల్ని కంపెనీలో జాయిన్ చేపిస్తూ వస్తూ ఉన్నాం.
ఓకే.
అలాంటి జాయిన్ చేపిస్తూ వస్తూ ఉన్నప్పుడు మనం అదే సామాన్యుల్లోంచి వచ్చినప్పుడు సామాన్యుల బాధ మనకు తెలుస్తుంటుంది. మరి ఒకడు నష్టపోతూ ఉంటే మనం మోటివేషన్ చేసుకుని వీళ్ళ వరకే నా టీము అని అనుకుంటే వీళ్ళని బాగుపరిస్తే మనం సరిపోయిద్దా? మన వాయిస్ ఈ లొక్కల్లో వింటున్నారా? మనం యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం, జూమ్ మీటింగ్లో పెడుతున్నాం, వీటన్నిటి ద్వారా మనకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు వింటున్నారు. విన్నప్పుడు ఎంతోమంది మోటివేషన్ అవుతున్నప్పుడు తప్పని వాళ్ళు నష్టపోతున్నప్పుడు వాళ్ళని మరి ఇప్పుడు మనం డబ్బు సంపాదించడం ఎలాగో నేర్పినాం. మరి వాళ్ళు పక్కదారిలో పెట్టేసి నష్టపోతున్నారంటే వాళ్ళని ఎందుకు మనం చేయబట్టుకొని పైకి తీసుకురాలేము? వాళ్ళని మధ్యలో ఎందుకు వదిలేసేయాలనుకుంటున్నాం? నా టీం కాదు అని అంటే నీ టీం కాకపోతే నువ్వు సలహాలు ఇవ్వటానికి పనికిరావా?
ఇప్పుడు ప్రస్తుతం అదే రన్ అవుతుంది సార్. నా టీం కాదు, నేను మాట్లాడను, మాట్లాడను అనట్లేదు. నా టీం కాదు, నీకు చెప్పవలసిన అవసరం లేదు, నువ్వెవరు క్వశ్చన్ చేయడానికి అనే టాపిక్ బాగా ట్రెండ్గా ఉంది ఇప్పుడు.
సరే,
ఎవరి దగ్గర విన్నా కూడా అదే వస్తుంది.
వాళ్ళంతా ఏంటంటే తప్పించుకోవటానికి అది ఒక మార్గం అనుకుంటున్నారు. కానీ నిజంగా న్యాయం చేయాలనుకుంటే మన పర్సనే అయ్యి ఉండాల్సిన అవసరం లేదు. పబ్లిక్ ఏ చిట్టవరి చివరి పర్సన్ అయినా సరే, వేరే కంపెనీ పర్సన్ అయినా కానీ మనం న్యాయం చేయాలనుకుంటే వాళ్ళకి సమాధానం చెప్పే హక్కు మనకు ఉంది. ఎందుకంటే మనం జూమ్ మీటింగ్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ వచ్చాము అంటే ఒక మీడియాలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు అనమాట. ఇది కంపెనీ స్టాండర్డ్ అని మనం స్టేట్మెంట్ ఇచ్చినట్టు.
ఓకే సార్.
స్టేట్మెంట్ మన మాట నుంచి వచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత మనదేగా. మన టీం అవసరం అవసరం ఏముంది? టీం కాకపోయినా కానీ స్టేట్మెంట్కి మనం సమాధానం చెప్పాలి కదా.
సరే సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా యూట్యూబ్ ద్వారా కానీ జూమ్ మీటింగ్లో కానీ వచ్చినప్పుడు మనమే న్యాయం చేయాలని. మరి ఇదే స్పాట్ లోన్లో జూమ్ మీటింగ్లోకి వచ్చి మీటింగ్ చెప్పి జూమ్ క్లాసెస్ అటెండ్ చేసిన పెద్దవాళ్ళు సీనియర్స్ ఇప్పుడు ఎందుకు ఇట్లా రివర్స్లో ఉండి డౌన్ లైన్లో వాళ్ళకి న్యాయం చేయకుండా ఇంకా కంపెనీకి ఎండీకే సపోర్ట్ చేస్తున్నారు? అదే జూమ్ మీటింగ్లో వాళ్ళు చెప్పినవే కదా ఇప్పుడు విని అందరూ స్పాన్సర్ అయ్యి డబ్బులు పెట్టి ఇంత పెట్టుబడి పెట్టి నష్టపోయారు చాలా మంది కూడా. మరి అలా జూమ్ మీటింగ్లో చెప్పిన వాళ్ళే కదా ఇప్పుడు వీళ్ళకి న్యాయం చేయాలి. అలా కాకుండా ఇప్పుడు మీకు సమాధానం చెప్పను నేను అంటే ఆ జూమ్ మీటింగ్ ఆవిడ చెప్ వాళ్ళు చెప్పారనే కదా వీళ్ళందరూ యాడ్ అయ్యారు, అది ఆ క్లాస్ వినబట్టే కదా. మరి ఇప్పుడు వాళ్ళు ఎందుకని జూమ్ మీటింగ్కి మాకు సంబంధం లేదు అంటున్నారు, ఆ జూమ్ మీటింగ్ చెప్పే వాళ్ళే మాకు సంబంధం లేదు అంటున్నారు. ఇప్పుడు మరి వాళ్ళ మీద
సంబంధం లేదు అంటే సంబంధం అందరికీ ఉంటది. ఎందుకంటే అక్కడ జూమ్ మీటింగ్లు నాలుగైదు జరగలేదు, ఒకటే జరిగింది.
ఒకటే.
ఆ ఒకటే జూమ్ మీటింగ్లో ఇద్దరు ముగ్గురు టీం మెంబర్స్ వచ్చి మోటివేట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రశాంత్ సార్ వచ్చాడు, నేను ఆయన డౌన్ లైన్ పర్సన్ నుంచి వచ్చిన వ్యక్తిని, ఆయన నాకు అప్లైనర్, నేను ఆయన మోటివేషన్ వింటూ వస్తూ ఉన్నా. అంటే ఆయన మోటివేషన్ అయిపోగానే నేను డ్రాప్ అయిపోవాలా? లైవ్ కంటిన్యూ జరుగుతుంది జూము. తర్వాత పావని మేడం గారు వచ్చారు, ఆమెకి మాకు టీంకి సంబంధం లేదు. కాకపోతే ఈసారి చెప్పింది మేము వినేసినాం. మేడం గారు ఏం చెబుతున్నారు, వీళ్ళిద్దరూ ఒకే సబ్జెక్ట్ ఎవరు చెప్పరు కూడా. ఒకళ్ళు మోటివేషన్ చేస్తే ఒకళ్ళు అమౌంట్ ఎలా సంపాదించాలి, ఒకళ్ళు అమౌంట్ ఎలా రెట్టిఫై చేసుకోవాలి ఇలా చెబుతూ వస్తుంటారు.
ఓకే.
అంటే ప్రతి క్లాసులు వినాలి కాబట్టి ప్రతి క్లాసు ఎవరు ఒకే సబ్జెక్ట్ని ఇంకో పర్సన్ చెప్పడు కాబట్టి వాళ్ళు ఏం చెబుతున్నారు, వీళ్ళు వీళ్ళందరూ ఒకటి కొమ్మటికి అయ్యి చెబుతున్నారు అని అంటే నేను ఈ క్లాస్ తీసుకుంటా, మీరు ఈ క్లాస్ తీసుకోండి అనే కదా. అంటే నేను నా టీం వాళ్ళకి ఇది చెబుతాను, నీ టీం వాళ్ళకి అది చెప్పుకొని కాదు కదా. వీళ్ళిద్దరూ ఇదే చెబుతున్నప్పుడు ఆ క్లాస్ మొత్తానికి మేము వినటానికి అందరూ ఉంటాం. అందరూ ఉంటున్నప్పుడు మరి మీ మోటివేషన్ నేను విన్నా కదా, మరి నువ్వు నాకు ఎందుకు సమాధానం చెప్పు? ఆయన నాకు టీం ఎలా బిల్డ్ చేసుకోవాలని చెబుతాడు, నువ్వు నాకు మనీ ఎలా రెట్టిఫై చేసుకోవాలని చెబుతావు. మరి నువ్వు చెప్పిన సబ్జెక్టే కదా ఇది, నువ్వు నా టీం కాదు అంటాని నువ్వు నా టీం కానప్పుడు నువ్వు సపరేట్గా జూమ్ మీటింగ్ పెట్టుకొని సపరేట్గా నీ టీం వరకే సపరేట్ నీ ఫస్ట్ నుంచి క్వాలిటీస్ మొత్తం నువ్వు నేర్పుకోవాలా, ఈసారి ఇతను చేసుకోవాలా. మరి అందరూ ఒకే ప్లాట్ఫామ్ మీదకి ఎందుకు పిలిచారు? ఒకే ప్లాట్ఫామ్ అది. చిన్న కింద నుంచి ఉన్న డౌన్ లైన్ పర్సన్స్ అందరూ అదే మీటింగ్లోకి వచ్చేటట్టు చేసి టీం మెంబర్స్ ఇంతమంది ఉన్నారన్నారు. మరి మీ టీం మెంబర్స్ స్టార్టింగ్లోనే తక్కువ మంది ఉంటే మీరు అదే ఛానల్కి మీరు ఎక్కువ అమౌంట్ పెట్టేసి మీరు టైం జూమ్ టైం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మీ టీం మెంబర్స్ తక్కువ ఉంటారు కదా. తీసుకున్నారు అంటే ఇంతమంది వస్తున్నారనే కదా, వస్తున్నారు అని అంటే ఎంతమందికి మనం మోటివేషన్ చేయాలనే కదా. మరి దానికి బాధ్యత ఎవరిది ఉంటుంది? మీరు నా టీం కాదంటే ఎలా? ఎందుకంటే ప్రశాంత్ సార్ చెప్పింది పావని గారు చెప్పలేదు. చెప్పలేదు అని అంటే మీరు మీ టీం వాళ్ళకి మీరు ప్రశాంత్ సార్ చెప్పిన క్వాలిటీస్ మీరు చెప్పరా? ఎందుకంటే మీ టీం వాళ్ళకి ఆయన చెప్పిన క్వాలిటీస్ అందరికీ నాలుగు టీంలు ఉంటే నాలుగు టీంలు వింటారు, మీరు చెప్పింది మళ్ళీ నాలుగు టీంలు వింటారు, ఇంకొకసారి చెప్పింది నాలుగు టీంలు వింటారు. అంటే తలా ఒక సబ్జెక్ట్ పరంగా అందరం మోటివేషన్ చేస్తున్నారు. మరి అందరం వింటున్నప్పుడు మళ్ళీ మీరు నన్ను అడగాల్సిన పని లేదు అని అంటే ఎలా ఉంటుంది? అయినా కానీ జడ్జిమెంట్గా ఉన్నప్పుడు మనకి టీం అవసరం లేదు, మనకి చెప్పాల్సిన నాలెడ్జి మనకు ఉంటే చాలు, వాళ్ళకి న్యాయం జరిగించాలి అని ఒక టాలెంట్ ఉంటే చాలు, ఎవరైనా కానీ సమాధానం చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఆ కంపెనీ నుంచి బయటికి వచ్చిన వ్యక్తిని, మరి నేనెందుకు సమాధానం చెప్పాలి మీ అందరికీ అంటే న్యాయం కోసం పోరాడడం కోసం వచ్చినాం కాబట్టే మేము దానికోసం సమాధానం చెబుతున్నాం. మరి మీకు మీకు మాకంటే పెద్ద అప్లైనర్స్ అంటే సూపర్ అప్లైనర్స్ అనమాట వీళ్ళు. మా అప్లైనర్ కూడా అప్లైనర్స్ అంటే సూపర్ అప్లైనర్స్.
మరి వాళ్ళు చెప్పాల్సిన క్వాలిటీస్ డౌన్ లైన్‌లో ఉన్న పర్సన్ నేను ఎలా చెప్పగలుగుతున్నా? నేను ఎందుకు చెప్పాలా?
అదే కదా సార్ పాయింట్. ఇప్పుడు కంపెనీలో ఉండి సూపర్ అప్లైనర్స్ ఎండి కింద అసిస్టెంట్గా ఉన్న వాళ్ళే ఏమి చెప్పట్లేదు, ఏది పట్టించుకోవట్లేదు, మా గోడ ఎవరు వినట్లేదు అని బాధితులు మొరబెట్టుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు ఈ మేడం వరకే చెప్తున్నారు అంటే మరి మీ మీద రూమర్స్ రావటం కానీ లేకపోతే మీకేమన్నా వ్యతిరేకంగా జరగటం కానీ ఏం లేదా?
జరిగింది. అంటే ఆల్రెడీ సీనియర్స్ ఫోను చేసి బెదిరించారనమాట.
మిమ్మల్నా సార్?
ఆ! బెదిరిచ్చారు.
ఓకే.
అయితే పేరు ఎందుకులే గానీ, మీకెందుకు సార్ మీరు ప్రాబ్లమ్‌లో ఇరుక్కుంటారు. ప్రాబ్లమ్‌లో ఏ విధంగా ఇరుక్కు న్యాయం జరగాలి అని అనుకుంటే ప్రాబ్లమ్‌లో ఇరుక్కుంటామా?